పుట్టమీని మల్ల చెట్టు, పుట్టమీని మల్ల చెట్టు, ఎవరు కొట్టిరి శంకరా? పుట్టమీని మల్ల చెట్టు,
పుట్టమీని మల్లె చెట్టు, పుట్టమీని మల్లె చెట్టు, ఎవరు కొట్టిరి శంకరా?
పుట్టమీని మల్ల చెట్టు.
మీని మల్లె చెట్టు.
అట్లా వాడు. పరమ భరతు లేలుచుంటి, పరమ భరతు లేలుచుంటి, ప్రజలు కొట్టిరే పార్వతి, పరమ భరతు లేలుచుంటి.
పరమవరతు లేలుచుంటి, పరమవరతు లేలుచుంటి, ప్రజలు కొట్టిరి శంకరా, పరమవరతు లేలుచుంటి.
పుట్ట వాళ్ళకి పాలు వాస్తి, పుట్ట వాళ్ళకి పాలు వాస్తి, ఎవరు రాగిరి శంకరా? పుట్ట వాళ్ళకి పాలు వాస్తి.
పుట్ట వాళ్ళకి పాలు పోసి, పుట్ట వాళ్ళకి పాలు పోసి, ఎవరు తాగిరి శంకరా, పుట్ట వాళ్ళకి పాలు పోసి.
నేను వాడినట్టే పాడుంది. పుట్టలున్నా నాగశేషుడు, పుట్టలున్నా నాగశేషుడు, తాగిపాయనే పార్వతి, పుట్టలున్నా నాగశేషుడు.
పుట్టలున్నా నాగశేషుడు, పుట్టలున్నా నాగశేషుడు, తాగిపాయే శంకరా, పుట్టలున్నా నాగశేషుడు.
గంగ వచ్చి తుంగమునిగే, గంగ వచ్చి తుంగమునిగే, ఎటుల బోధము శంకరా? గంగ వచ్చి తుంగమునిగే.
గంగ వచ్చి తుంగములే, గంగ వచ్చి తుంగములే, ఎర్రబోదాం శంకరా, గంగ వచ్చి తుంగములే.
నట్ట నడుమ నాగలోకం, నట్ట నడుమ నాగలోకం, పడవలున్నయే పార్వతి, నట్ట నడుమ నాగలోకం.
నట్ట నడుమ నాగలోకం, నట్ట నడుమ నాగలోకం, పడవలుండే పార్వతి, నట్ట నడుమ నాగలోకం.
అర్ధరాత్రి ఆకలైతే, అర్ధరాత్రి ఆకలైతే, ఆత్మలెవ్వరు శంకరా? అర్ధరాత్రి ఆకలైతే.
అర్ధరాత్రి ఆకలైతే, అర్ధరాత్రి ఆకలైతే, ఎవరు శంకరా, అర్ధరాత్రి ఆకలైతే.
తీపిగల్లా మామిడి పండు, తీపిగల్లా మామిడి పండు, తిని పోదమే పార్వతి, తీపిగల్లా మామిడి పండు.
తీపి గల్లా మామిడి పండు, తీపి గల్లా మామిడి పండు, తీరిపోతమే పార్వతి, తీపి గల్లా మామిడి పండు.
పుట్టవలకి పాలు పోసి, పుట్టవలకి పాలు పోసి, ఎవరు రాగిరి శంకరా, పుట్టవలకి పాలు పోసి.
పుట్టవరకి పాలు పోసి, పుట్టవరకి పాలు పోసి, ఎవరు లాగరి శంకరా, పుట్టవరకి పాలు.
ఆదివారము నాడు రఘుమల్లెలో,
వారవారం నాడు రఘుమల్లెలో, ఆదివారం నాడు రఘుమల్లెలో.
ఓ వారవారము నాడు రఘుమల్లెలో, ఆదివారము నాడు రఘుమల్లెలో.
వారవారం నాడు రఘుమల్లెలో, ఆదివారం నాడు రఘుమల్లెలో.
అన్న జల్లలు వేడి రఘుమల్లెలో, అంగడికే పోయిరి రఘుమల్లెలో.
అన్నదెల్లని గుడి రఘుమల్లెలో, అంగడిలో ఎరి రఘుమల్లెలో.
అంగడి సింత కాడ రఘుమల్లెలో, గున్న గున్నల కాడ రఘుమల్లెలో.
అన్నది కాడ రఘుమల్లెలో, గున్న గున్న కాడ రఘుమల్లెలో.
గున్న గున్నల కాడ రఘుమల్లెలో, గున్న సింతల కాడ రఘుమల్లెలో.
గున్న గున్న కాడ రఘుమల్లెలో, గున్న చింతల కాడ రఘుమల్లెలో.
గున్న సింతల కాడ రఘుమల్లెలో, పోటు అది గిరి రఘుమల్లెలో.
గున్న చింతల కాడ రఘుమల్లెలో, పోటు అది గిరి రఘుమల్లెలో.
గున్న సింతల కాడ రఘుమల్లెలో, పోటు అది గిరి రఘుమల్లెలో.
గున్న చింతల కాడ రఘుమల్లెలో, పోటు అది గిరి రఘుమల్లెలో.
పోటు తీసుకొని రఘుమల్లెలో, జేబులా పట్టుకొని రఘుమల్లెలో.
పోటు తీసుకొని రఘుమల్లెలో, జేబులా పెట్టుకొని రఘుమల్లెలో.
జేబులా పట్టుకొని రఘుమల్లెలో, గున్న గున్నల కాడ రఘుమల్లెలో.
జేబులా పెట్టుకొని రఘుమల్లెలో, గున్న గున్నల కాడ రఘుమల్లెలో.
గున్న గున్నల కాడ రఘుమల్లెలో, గున్న సింతల కాడ రఘుమల్లెలో.
గున్న గున్నల కాడ రఘుమల్లెలో, గున్న చింతల కాడ రఘుమల్లెలో.
నువ్విడ సెల్ల రఘుమల్లెలో, మల్లబోయి మల్లస్త రఘుమల్లెలో.
నువ్వు చెల్లె రఘుమల్లెలో, మలవై మల్ల రఘుమల్లెలో.
ఒక్కట దుకాణం రఘుమల్లెలో, అన్న వచ్చి నాడు రఘుమల్లెలో.
ఒక్క దుకాణం రఘుమల్లెలో, అన్న వచ్చినాడు రఘుమల్లెలో.
ఒక్క దుకాణం దాటి రఘుమల్లెలో, రెండో దుకాణం రఘుమల్లెలో.
ఒక్క దుకాణం దాటి రఘుమల్లెలో, రెండో దుకాణం రఘుమల్లెలో.
రెండో దుకాణం దాటి రఘుమల్లెలో, మూడో దుకాణం రఘుమల్లెలో.
రెండో దుకాణం దాటి రఘుమల్లెలో, మూడో దుకాణం కాడ రఘుమల్లెలో.
మూడో దుకాణం రఘుమల్లెలో, అన్న వచ్చి నాడు రఘుమల్లెలో.
మూడో దుకాణం రఘుమల్లెలో, అన్న వచ్చినాడు రఘుమల్లెలో.
అన్న వచ్చి నాడు రఘుమల్లెలో, లంజల మరుగు మందు రఘుమల్లెలో.
అన్న వచ్చినాడు రఘుమల్లెలో, లంజల్ల రఘుమందు రఘుమల్లెలో.
లంజల మరుగు మందు రఘుమల్లెలో, అన్న తీసుకునే రఘుమల్లెలో.
లంజల్ల రఘుమందు రఘుమల్లెలో, అన్న తీసుకునే రఘుమల్లెలో.
గున్న గున్నల కాడ రఘుమల్లెలో, గున్న సింతల కాడ రఘుమల్లెలో.
గున్న గున్నల కాడ రఘుమల్లెలో, గున్న సింతల కాడ రఘుమల్లెలో.
గున్న గున్నల కాడ రఘుమల్లెలో, అన్న వచ్చి నాడు రఘుమల్లెలో.
గున్న సింతల కాడ రఘుమల్లెలో, అన్న వచ్చినాడు రఘుమల్లెలో.
అన్న వచ్చి నాడు రఘుమల్లెలో, ఉన్నావా ఓ సెల్లె రఘుమల్లెలో.
అన్న వచ్చినాడు రఘుమల్లెలో, ఉన్నావా ఓ చెల్లె రఘుమల్లెలో.
ఉన్నావా ఓ సెల్లె రఘుమల్లెలో, ఉన్నారా ఓ ఎన్న రఘుమల్లెలో.
ఉన్నారా ఓ చెల్లె రఘుమల్లెలో, ఉన్నారా ఓ ఎన్న రఘుమల్లెలో.
ఏంటిదిరా ఎన్న రఘుమల్లెలో, నాకు చెప్పరాదా రఘుమల్లెలో.
ఏంటిదో ఎన్న రఘుమల్లెలో, నాకు చెప్పారా రఘుమల్లెలో.
యములేద పద సెల్లె రఘుమల్లెలో, పొద్దు పోతన్నమ్మ రఘుమల్లెలో.
ఏం లేదు పద చెల్లె రఘుమల్లెలో, పొద్దు పోతన్నమ్మ రఘుమల్లెలో.
అన్న జల్లలు కలిసి రఘుమల్లెలో, ఇంటికే వచ్చిండు రఘుమల్లెలో.
అన్న చెల్లెలు కలిసి రఘుమల్లెలో, ఇంటికే వచ్చిండు రఘుమల్లెలో.
అన్న సంచ పెట్టి రఘుమల్లెలో, లంజల్ల వాడల్ల రఘుమల్లెలో.
అన్న సంచల పెట్టి రఘుమల్లెలో, లంజల్ల వాడల్ల రఘుమల్లెలో.
సంచార పెట్టిండు రఘుమల్లెలో, అన్న పోయినాడు రఘుమల్లెలో.
సంచార పెట్టిండు రఘుమల్లెలో, అన్న పోయినాడు రఘుమల్లెలో.
సెల్లది చూసిందమ్మ రఘుమల్లెలో, నల్ల బెల్ల మాని రఘుమల్లెలో.
చెల్లె చూసిందమ్మ రఘుమల్లెలో, నల్ల బెల్ల మని రఘుమల్లెలో.
నల్ల బెల్ల మాని రఘుమల్లెలో, సెల్లె తిన్నదమ్మ రఘుమల్లెలో.
నల్ల బెల్ల మని రఘుమల్లెలో, చెల్లె తిన్నదమ్మ రఘుమల్లెలో.
పేరు, ఊరు పేరు, మండలం చెప్పండి.
అక్క, మీ ఊరు పేరు, మీ పేరు, మీ ఊరు పేరు, మండలం.
మండలం ధర్మసాగర్.
ధర్మసాగర్. నా పేరు శిఖరేణుక. మాది గ్రామం పెద్ద పెండాల, హన్మకొండ జిల్లా, ధర్మసాగర్ మండలం. నా పేరు శిఖరేణుక.